ముఖ్యమంత్రి గారు, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నిన్నటి వరకు హైదరాబాద్ సిటీ అంటే హైటెక్ సిటీ, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ తెచ్చింది, తెలంగాణలో పేరు వచ్చింది హైదరాబాద్ అంటేనే హైటెక్ సిటీగా. ఇవాళ దాంతోపాటు యువతీ యువకులకు ఏదైతే స్పోర్ట్స్కు ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో మన ఏషియన్ గేమ్స్ కానీ ఒలింపిక్స్లో కూడా మన తెలంగాణకు మంచి అవకాశాలు రావాలి. ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి దానికి ఎంతో కష్టపడవలసి వస్తుంది కనుక వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకు మంచి ఏదైతే కోచెస్ ఇవ్వాలనే ఆలోచనతో స్పోర్ట్స్ హబ్, స్పోర్ట్స్ సిటీ చేయాలి అనేది ఆలోచన వచ్చింది. ఎందుకంటే 29th 2 రోజులలో వరల్డ్ స్పోర్ట్స్ డే జరుగుతున్నది. దాని మీద నేను అయితే మాజీ స్పోర్ట్స్ మినిస్టర్గా మా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి ఆలోచన. ఇవాళ ప్రతి జిల్లాలలో కూడా 10 నుంచి 12 ఎకరాల భూమి కేటాయించి అందులోనే క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, హాకీ కానీ అందరూ కూడా ఆడుకునే అవకాశం ఉంటుంది. ప్రతి జిల్లాలో కింది స్థాయి నుంచి 12 ఏళ్ళ నుంచి మొదలు పెడితే వాడు 19 ఇయర్స్ వచ్చే లోపల ఒక మంచి క్రీడాకారుగా తయారైతే దానికి మంచి కోచెస్ పెట్టాలని, అదేవిధంగా ఏది ఒలింపిక్స్లో కూడా తెలంగాణ ప్రభావం కనిపించాలి. తెలంగాణలో ఉన్నటువంటి స్పోర్ట్స్ మెన్లు వరల్డ్లో తెలంగాణ కూడా నంబర్ 1 ఉండేటందుకు దానికి మంచి డబ్బు కేటాయించి మంచి సిటీ ఏర్పరిచి, అదేవిధంగా జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో కూడా 10 నుంచి 12 ఎకరాల భూమి తీసుకుంటే అన్ని గేమ్స్ ఆడుకోవచ్చు. క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, హాకీ కానీ అన్నీ కూడా. ఆ అవకాశం కూడా అప్పుడే స్పోర్ట్స్ సిటీ బాగుపడుతుంది. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా స్పోర్ట్స్ మీద అంత శ్రద్ధ తీసుకోలే. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా స్పోర్ట్స్కు ఎంకరేజ్ ఎక్కడ చేయలే. కనుక ఈయన స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తుండు కనుక ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్ ముందుకు రావాలి. మొన్ననే ఇది మన హాకీ క్రికెట్ ప్లేయరు మన
Arshad Beg,
siraj Mohammed Siraj ఒక ఆటో రిక్షా వాళ్ళ ఫాదర్ నడిపిస్తుంటే కష్టపడి ఇవాళ ఇండియాకు కూడా ఆడుతున్నాడు.
ఫాస్ట్ బౌలర్గా. అలాంటి వారిని తయారు చేయాలంటే జనరల్గా ఏమవుతుందంటే గెలిచి వచ్చినాక మనం అవార్డులు ఇస్తున్నాం, తయారు చేయమంటున్నాను నేను. ఇది స్పోర్ట్స్ హబ్ తయారు చేస్తే కొత్త వాళ్ళు తయారవుతారు, గెలిచి ఎవరన్నా ఇస్తారు. కానీ గెలవక ముందు టాలెంట్ని గుర్తుపట్టి ఏ గేమ్లో బాగా ఆడతాడో వాళ్ళ కోచెస్ ఇచ్చి అవకాశాలు ఇస్తే తప్పనిసరిగా మన స్పోర్ట్స్ హబ్ స్పోర్ట్స్ సిటీగా డెవలప్ అవుతుంది. దానివల్ల యువకులు కూడా వరల్డ్లో జరిగే ఏ గేమ్లలో కూడా మనోళ్ళు, అది టేబుల్ టెన్నిస్ కావచ్చు, టెన్నిస్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, అన్నిట్లో కూడా పైకి వస్తారనేది నా ఉద్దేశం. మరొకసారి మా ముఖ్యమంత్రి గారు దీని మీద ఎక్కువ శ్రద్ధ వహించి మిగతా ఇష్యూస్ తీసుకుంటున్నారు, కానీ స్పోర్ట్స్కి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా స్పోర్ట్స్ హబ్ చేయాలని కానీ స్పోర్ట్స్ సిటీ పెట్టాలని కానీ ఆలోచన ఆయనకు వచ్చింది. కాబట్టి యాజ్ ఎ స్పోర్ట్స్ ఫార్మర్ మినిస్టర్గా నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.